ఎందుకీ అందాల పోటీలు? ఎందుకీ అందాల పోటీలు? ఎందుకీ అంగాంగ ప్రదర్శనలు? ఎందుకీ అందాల పోటీలు? ఎందుకు ఈ అంగాంగ ప్రదర్శనలు? చాలీ చాలని బట్టలతో, క్యాట్ వాక్కులతో అందరి కళ్ళను ఆకర్షిస్తూ అందాలని ప్రదర్శిస్తూ ఎందుకు ఈ ప్రదర్శనలు? ఎవరి కోసం? ఎవరి లబ్ధి కోసం? మన సమాజంలో విశిష్టమైనటువంటి సేవలు అందించిన వారు, వివిధ రంగాలలో ప్రముఖులైనటువంటి మహిళామణులెందరో ఉన్నారు. నిన్న మొన్నటి కల్పనా చావ్లా లాంటి ఎందరో వీర నారీమణులు మన సమాజంలో ఉన్నారు. ఈ అంగాంగ ప్రదర్శన ద్వారా, ఈ అందాల ప్రదర్శన ద్వారా మనం సమాజానికి ఇచ్చే మెసేజ్ ఏంటి? దీని నుండి మనం ఏం ఆశిస్తున్నాము? ఈ యొక్క విలువలు లేని, వలువలు తగ్గిన అందాల ప్రదర్శనల వల్ల సమాజానికి ఏమైనా ఉపయోగం అనేది ఉందా? కీర్తి కిరీటాలు నెత్తిన పెట్టుకున్న ఆ మహిళామణులు మరి రేపు సమాజానికి చేసేటటువంటి సేవలేంటి? ఇంతవరకు అందాల కీర్తి కిరీటాలు నెత్తిన పెట్టుకొని ఊరేగిన మహిళామణులందరూ కూడా సమాజానికి చేసినటువంటి ఇంచుక ఇంచుకైన సేవ ఏదైనా ఉందా? అటువంటప్పుడు ఎందుకీ అందాల ప్రదర్శనలు, ఎందుకీ విలువలు తగ్గిన వలువల ప్రదర్శనలు, ఎందుకు మరెందుకు?